హాయ్ అండి, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారండి? మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇప్పుడు మీ ముందుకు వచ్చింది ఎందుకంటే ఒక వీడియో పెడుతున్నా అండి. మేము నిన్న ఆదివారం పెనుగంచిప్రోలు వెళ్ళామండి. పెనుగంచిప్రోలు అంటారు, తిరుపతమ్మ అంటారండి. గుడికి వెళ్ళామండి. మా అన్నయ్య కొడుకు ఏటపోతును కోస్తానని మొక్కున్నారంటండి. అందుకని పిలిస్తే వెళ్ళామండి. అక్కడ అంతా గుడి మొత్తం షూట్ అంటే లోపల తీయలే, బయట వాతావరణం మొత్తం షూట్ చేశానండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. Please subscribe. పెనుగంచిప్రోలులో ఆవు సత్రం అంటండి ఇది. ఆవు సత్రం పూజ అవి చేస్తారు అయ్యగారులు. పూజ చేయించుకుంటున్నాము. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు పూజ చేయించుకుంటారండి. ఆవు పూజ అక్కడ అయ్యగారు కూడా ఉంటాడండి. మేము కూడా చేయించుకుందాం చేయించుకున్నామండి. చేయించుకున్నా మాకు ఫోటో తీసేవాళ్ళు, వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు. అందుకని పూజలో కూర్చున్నాం మేము. వేరే వాళ్ళు చేస్తుంటే పూజ అది మీకు చూపిస్తున్నా అండి. మాకు కూడా అలానే చేశారు అయ్యగారి పూజ. ఆవు చుట్టూ ఒక 5 ప్రదక్షిణాలు చేసాము మేము. కాదు మాకు వీడియో చేసేవాళ్ళు ఎవరు లేక చూపించలేకపోయానండి. అక్కడ ప్రతి ఒక్కళ్ళు వచ్చిన వాళ్ళందరూ ఆవుకు పచ్చిగడ్డి కొనుక్కొని అక్కడ ఆహారంగా పెట్టి పూజ చేయించుకుంటున్నారండి. ప్రతి ఒక్కళ్ళు అంతా బాగా చాలా మంది ఉన్నారండి. చాలా టైం పట్టింది. ఇదిగో వేరే వాళ్ళు పూజ చేసుకుంటున్నారు, అయ్యగారు మంత్రాలు చదువుతున్నారు. మేము కూడా అట్లానే పూజ చేయించుకున్నామండి. కాకపోతే మాకు ఫోటో ఎవరు చూసేవాళ్ళు లేక ఫోటోలు వీడియోలు పెట్టలేకపోయాను. ఇది పెనుగంచిప్రోలులో అమ్మవారి ఆలయంలో మొత్తం చుట్టుపక్కల అండి చూయించేదంతా. నేను లోపల ఎలో లేదంట వీడియో, అందుకని బయట వరకే తీశాను నేను వీడియో. మీరు ఎప్పుడన్నా ఎల్లుంటే కనుక పెనుగంచిప్రోలు కామెంట్లో పెట్టండి. కానీ చాలా బాగుంటుంది. వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళి రండి, సూపర్గా ఉంటుందండి పెనుగంచిప్రోలు. తిరుపతమ్మ తల్లి అని అంటారు. కానీ మేము అప్పుడప్పుడు వెళ్ళి వస్తూనే ఉంటాము. మధ్యలో మా బంధువులు ఫంక్షన్లు అయినా కానీ అక్కడే ఎక్కువ చేస్తుంటారు. మేము వెళ్తూనే ఉంటాం ఎప్పుడు. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చూడండి, ట్రై చేయండి వెళ్ళటానికి, చాలా బాగుంటుంది. ఆదివారం బాగా ఎక్కువ జనాలు వస్తారండి, మిగతా రోజుల్లో తక్కువ ఉంటారు. చాలా బాగుంటారు. చాలా మంది మొక్కుంటారు పొట్టేళ్ళని కోస్తానని. ఆ అమ్మవారి దగ్గర బాగానే కోరికలు నెరవేరుతాయండి. చాలా మందికి నమ్మకం ఆమె దగ్గరికి పోతే పని అవుతుందని. అందుకని ప్రతి ఒక్కళ్ళు అక్కడికి వచ్చి అమ్మవారి దగ్గర మొక్కుంటారనమాట. అదిగో వేరే వాళ్ళది చూపిస్తున్నా అన్నా కదండి. అదిగో ఆవు పూజ చేయటం అలా చేయిస్తున్నారు. అలానే మేము చేయించుకున్నాం అనమాట.
కానీ సూపర్గా ఉంటుందండి గుడి వాతావరణం. ఆ రోజు సందడిగా ఉంటుంది. ఆదివారం మంచి ఫుల్ రష్ అనమాట. అదిగో మా అన్నయ్య వాళ్ళు మామిడి తోటలో భోజనాలు పెడుతున్నారండి. ఏటను కోసి కుర్చీలో మా వారు కూర్చున్నారండి ఫోన్ మాట్లాడితే. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి వెళ్ళటానికి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. మిగతా వాళ్ళు కూడా చుట్టుపక్కల హైదరాబాద్ నుంచి ఎక్కడెక్కడో జనాలు వస్తుంటారండి. మీరు కనుక చూసి ఉంటే నాకు కామెంట్లో పెట్టండి, మేము కూడా వెళ్ళి వచ్చామని. సరేనండి, ఉంటానండి, బాయ్. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంక నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అందరం భోజనాలు చేస్తున్నారండి, మేము కూడా భోజనాలు చేస్తున్నామండి. మేము భోజనాలు చేసే తీయలేకపోయి వేరే వాళ్ళు తింటుంటే తీసామండి. వాళ్ళంతా మా చుట్టాలండి. బాగా మీరు చూస్తున్న వాళ్ళందరూ చుట్టాలేనండి. బాగా మా అన్నయ్య వాళ్ళ కొడుకులు వాళ్ళు ఉన్నారండి అక్కడ. వీళ్ళందరూ మా బంధువులు అన్నమాట.
కడుక్కోవచ్చు నువ్వు, లేకపోతే నేను అక్షరకి వెళ్ళిపోను.
తోట అయితే భలే ఉంటుందండి. ఆ తోటలోనే ఎంతమంది కూర్చొని భోజనాలు అవి వండుకుంటూ ఉన్నారండి.
చాలా వరకు తగ్గింది మమ్మీ.
చాలా మంది ట్రిప్పుకి చాలా మంది వస్తారు. ఆదివారం కదండి, ఫుల్ రష్, అసలుకి దొరకదు కూడా మనకి ఎక్కడ ప్లేసు. 2 రోజుల ముందే మనం బుకింగ్ చేసుకోవాలి ప్లేస్. అది మా వారు కుర్చీలో కూర్చున్నారు.